Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన దేవుని ప్రజలారా, బాగున్నారా? మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరుస్తూ ఉన్నారు. ముఖ్యంగా కామెంట్స్లో మీ ప్రార్థన అవసరతలు తెలియపరుస్తున్నారు. తప్పక మా ప్రియ సహోదరులందరూ కూడా మీ కొరకు ప్రార్థన చేస్తారు. మీరందరూ క్షేమంగా ఉండాలని, మీ క్షేమమే మా క్షేమమునకు ఆధారమని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మన ప్రియ ప్రభువు కోరింది కూడా అదే, అందరి కొరకు ప్రార్థన చేయమన్నాడు. అందరి క్షేమం కొరకై, ముఖ్యంగా రక్షణ పొందు నిమిత్తమై అనేకులు వారి మనోనేత్రం వెలిగించబడి అనేకులు నిత్య నరకం తప్పించబడినట్లుగా రాజుల కొరకు, అధికారుల కొరకు, సమస్తమైన వారి కొరకు, ముఖ్యంగా ఇప్పుడు మన భారతదేశాన్ని ఏలుతున్న మోదీ గారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాల్సిందే. అందరి క్షేమం కొరకు, మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకుల కొరకు మనం ఏం చేయాలంటారు? మౌనంగా ఉండాలంటారా? వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రియమైన వార్లరా, వారిని దేవుడు మంచి ఆలోచనలతో నడిపించినట్లుగా, మంచి పరిపాలన మనకు అందించినట్లుగా మనం ప్రార్థించుట న్యాయమే కదా. మరి ప్రార్థన చేద్దాం. సంఘాలు కూడా క్షేమం పొందినట్లుగా, సంఘాల్లో దైవికమైన నియమాలు ఉల్లంఘించకుండా, సంఘము దేవుని వాక్యముతో నింపబడి దేవుని లేఖనాల ప్రకారం జీవించినట్లుగా, శిరస్సు క్రీస్తుకు అతుకబడి శిరస్సు మాట వింటూ చక్కగా ముందుకు వెళ్ళినట్లుగా, సంఘములోకి శరీరము రాకుండా సంఘములో ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు, ఆత్మ నియమము పనిచేయనట్లుగా ప్రార్థించుట న్యాయము కాదా? అలాగే ప్రార్థించాలి. కనుక ఈరోజు ప్రార్థనలు ఎక్కువగా భౌతికమైన కనబడుతున్నాయి. అవి కూడా తగు మాత్రమే. మనము ఎక్కువగా ఆంతర్య పురుషుడు దినదినము వృద్ధి చెందాలని ప్రార్థన చేద్దాం. మన బాహ్య పురుషుణ్ణి అభివృద్ధి చేసుకుంటున్నాం కానీ ఆంతర్య పురుషుడు దినదినము అభివృద్ధి కావట్లేదు. జాగ్రత్త. రెండు ఈ సమయంలో ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 8వ వచనాన్ని నేను చదువుతున్నాను. నీ ముందర నడుచువాడు యెహోవా.
మన ముందర నడుచువాడు అంటే మోషే యెహోషువాకు చెప్తున్నాడు, యెహోషువా నువ్వు భయపడద్దు, నువ్వు భయపడద్దు, నీ ముందర దేవుడున్నాడు. నువ్వు జయించాలి అంటే ఇంతమందిని నిజంగా నువ్వు యొర్దాను దాటి కనానుకు వీళ్ళని తీసుకెళ్ళాలంటే నీ ముందర దేవుడున్నాడు. 6వ వచనంలో భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి. అంటే ఎదుటున్నటువంటి రాజులు, వారు పరిస్థితులు, వారితో యుద్ధం చేయడం సాధారణమైన విషయం ఏమి కాదు. చెప్తున్నాడు, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. నీతో కూడా దేవుడున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు నీతో ఉన్నాడు. మనుషులకు నువ్వు భయపడద్దు. 3వ వచనంలో కూడా పదే పదే చెప్తాడు, నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి. యెహోషువ నీకు ముందుగా చూడండి ఇక్కడ యెహోవా సెలవిచ్చినట్లు యెహోషువ నీ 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 ముందుగా దాటిపోవును. కాబట్టి దేవుడు ముందుగా ఉన్నాడన్న సంగతి మోషే బహు స్పష్టంగా చెప్తున్నాడు. దేవుడు మన ముందున్నాడు. ఎందుకంటే ఆయన మన ముందు లేకపోతే మనమేం చేయలేం. దావీదు గారు దేవుణ్ణి, దేవుని నామాన్ని ముందు పెట్టి వెళ్ళాడు. అర్థమైందా? ముందు దేవుడు ఉన్నాడు, ఆయన కాదు, ముందు దేవుడు ఉన్నాడు. అందుకే గొల్యాతును చంపగలిగాడు. అర్థమవుతుందా? నిర్గమకాండం 32వ అధ్యాయం మొదటి వచనంలో ఎందుకు దేవుడు నేను మీ ముందున్నానని చెప్పాడంటే, ఇక్కడ ప్రజల యొక్క ఆలోచన ఎలా మారిపోయిందంటే 32వ అధ్యాయం మొదటి వచనంలో మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయము, ఐగుప్తు నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయను మాకు తెలియదని అతనితో చెప్పిరి. వింటున్నారా? ఏమయ్యా, మోషే ఏమైపోయాడో మాకు తెలియదు అహరోన్ గారు, మరి మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, మా ముందర మమ్మల్ని నడపడానికి ఒక దేవతను చేయి. ఆ బంగారాన్ని అంతా తీసిచ్చారు, ఒక దూడను చేశారు.
ఇక్కడ వారు చెడిపోవడానికి, పాడైపోవడానికి, విచ్చలవిడిగా తిరగడానికి అహరోను వదిలేశాడు. గట్టిగా ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు. 25వ వచనం, ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూచెను, వారి విరోధులలో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టేశాడు. ఈరోజు కూడా విచ్చలవిడి అయిపోయింది. సంఘాల్లో కూడా విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. స్వేచ్ఛ ఎట్టబడితే అట్లా, ఎవరికి నచ్చింది వాళ్ళు, సేవకులకు నచ్చింది సేవకులు, సంఘ పెద్దలు నచ్చింది సంఘ పెద్దలు, విశ్వాసులకు నచ్చింది విశ్వాసులు, ఎవరు పడితే వాళ్ళు. ఒక నియమం, దైవికమైన నియమం లేదు. అర్థమైందా? లేఖనాల యొక్క ఆధారం లేదు. విచ్చలవిడి అయిపోయింది. ఈరోజు చూడండి సోషల్ మీడియాలో ఎలా జరుగుతుందో. సంఘాలు అంతా సోషల్ మీడియాలోకి వచ్చేసినాయి. అర్థమైందా? సంఘాలు ఇప్పుడు దేవుని ఎదుట లేదు, సెల్లు ఎదుట ఉన్నాయి. అంతా అయిపోయింది. కాబట్టి సాతానుడు బాగా పట్టేసుకున్నాడు. విచ్చలవిడి అయిపోయింది. ఎటు పడితే అట్లు, ఎవరికి నచ్చింది వాళ్ళు. ఒక నియమము క్రమము లేకుండా భయంకరమైన దుర్మార్గతకు కారణమవుతూ ఉంది. కాబట్టి మిత్రులారా గమనించండి, ముందర దేవుడు ఉన్నాడు కానీ వీళ్ళు మాకు దేవత కావాలంటున్నారు. వీళ్ళ పరిస్థితి, మానసిక స్థితి దౌర్భాగ్యమైన స్థితిలోనికి వెళ్ళిపోయారు. తినడానికి, త్రాగడానికి, ఎగరడానికి, నాట్యం చేయడానికి దౌర్భాగ్యమైన స్థితి కదా ఇది. అలనాడు ఇశ్రాయేలు ఇదే పరిస్థితి. ఈరోజు కూడా మనం లోకంలో చూస్తూ ఉన్నాం. ముందు ఒకటి పెట్టుకోవడం, ఎగరడం, డాన్సులు వేయడం చూస్తూనే ఉన్నాం. కాబట్టి నేను చెప్పాలనుకున్న దేవుని తలంపు ఏంటంటే మిత్రులారా, దేవుని ప్రజలారా గమనించండి, దేవుడు మన ముందర ఉండాలి. దేవుడు లేకుండా నువ్వు ఏడికి పోతావు? ఏం చేయగలవు? నీ వల్ల ఏమవుతుంది? వారు దేవుడు లేకుండా ముందుకెళ్ళి చచ్చారు. అర్థమవుతుందా? ఆకులు రాలినట్టు రాలిపోయారు. ఇదే నిర్గమకాండం 32వ అధ్యాయంలో రాసిన సందర్భం కొరింథీ పత్రికలో ఉంది. ఏమైపోయారు? దేవుని ముందు పెట్టుకోకుండా విచ్చలవిడిగా జీవించినటువంటి వారు ఏమైపోయారు? ఆకులు రాలినట్టు రాలిపోయారు. జాగ్రత్త, మన ముందర దేవుడు ఉండాలి. ప్రతి పరిస్థితుల్లో కూడా మన ముందర దేవుని కలిగి ఉండాలి. అప్పుడే మనం శత్రువు మీద విజయాన్ని పొందగలం. ఎందుకంటే వాడు మనల్ని ఓడించడానికి ఎంతో ప్రయాసపడుతున్నాడు.
ద్వితీయోపదేశకాండం, ఇదే ద్వితీయోపదేశకాండంలో 1వ అధ్యాయంలో ఏముందంటే, నేను ఒక మాట చదువుతాను, మీరు బహు స్పష్టంగా వినండి. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయము. అనేక మంది వారు కనానుకు చేరలేకపోవడానికి కారణం అక్కడ ఎంత స్పష్టంగా చెప్తాడంటే, ఎంత స్పష్టంగా 1వ అధ్యాయము 33వ వచనం, రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను మీకు ముందు నడిచిన మీ దేవుడైన యెహోవా యందు మీరు విశ్వాసముంచలేదు. ఎవరెందు విశ్వాసం ఉంచలేదట? దేవుడు ముందు నడుస్తున్నప్పటికీ దేవుని మీద విశ్వాసం లేదు. పగలు రాత్రి అగ్నిలో, పగలు మేఘంలో. అందుకే హెబ్రీ పత్రికలో గ్రంథకర్త చాలా చక్కగా వారు ఎందుకు కనాను చేరలేకపోయారంటే చెప్తాడు. ఎంత అద్భుతమైన వివరణ ఇస్తాడంటే, ఆ ఒక్క మాట చదువుతాను. వారు కనాను చేరలేకపోవడానికి ప్రధాన కారణం వారిలో ఏం లేదంటే విశ్వాసం లేదు. అర్థమవుతుందా? వారిలో విశ్వాసం సన్నగిలిపోయింది. ఎందుకు వారు ఆ స్థితికి వచ్చారు అంటే 3వ అధ్యాయము 12వ వచనం చదువుతున్నాను. సహోదరులారా, జీవంగల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఎందుకని వారు దానివల్ల 18వ వచనం, తన విశ్రాంతిలో ప్రవేశింపవలనని ఎవరిని గూర్చి ప్రమాణం చేసెనో అవిధేయులైన వారి గూర్చే కదా, కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయారని గ్రహించుచున్నాము. దేని ద్వారా వారు ప్రవేశించలేకపోయారు? అవిశ్వాసాన్ని బట్టి. ముందు దేవుడు ఉన్నప్పటికీ గ్రహించలేకపోయారు. ముందు మమ్మల్ని దేవుడు నడిపిస్తున్నాడన్న విశ్వాసం లేని హృదయంతో వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు. దేవుడు చేసిన కార్యాలను మర్చిపోతూ ఉన్నారు. నా ప్రియ సహోదరులారా, మనం బహు జాగ్రత్త పడదాం. మనందరం కూడా బలహీనులమే, జాగ్రత్త పడదాం. కాబట్టి సంఘము ఎంత ప్రత్యేకంగా ఉండాలంటే అంత ప్రత్యేకంగా ఉండాలి, అంత పరిశుద్ధంగా ఉండాలి. అర్థమవుతుందా? ఇదే ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయము 30వ వచనంలో, మీ ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కనుల ఎదుట. అంటే దేవుడు మన ముందర ఉన్నాడన్న విషయం మనం మర్చిపోకూడదు. అర్థమవుతుందా? దేవుడు మన ముందరుండి మనల్ని నడిపిస్తున్నాడు. సంఖ్యాకాండం 14వ అధ్యాయము 14వ వచనంలో కూడా ఒక మాట నేను చదువుతాను. 14:14 చదువుతున్నాను. యెహోవాను నీవు ఈ ప్రజల మధ్యనున్నావనియు, యెహోవా అను నీవు ముఖాముఖిగా కరుణించువాడవనియు, నీ మేఘము వారి మీద నిలుచున్నదనియు, నీవు పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను వారి ముందు నడుచున్నావనియు వారు విని ఉన్నారు గదా.
ఈ మాటలు విన్నప్పుడు వాళ్ళకి వణుకు పుట్టింది అందరికి కూడా. ఎలా అయితే ప్రియమైన వాళ్ళరా, ముఖ్యంగా యెరికోలో ఉన్నటువంటి స్త్రీ అయినటువంటి రాహాబు, ఆమె గుండెలు నీరైపోయినాయి, మారు మనసు పొందింది. ఈ దేవుని గురించిన గుణగణాలు తెలుసుకున్నప్పుడు ఆమె ఆ హృదయము కరిగిపోయిందట. ఎందుకంటే ఆ దేవుడు ముందున్నవాడు, ముందు నడిపించేవాడు, వదిలివేసేవాడు కాదు. ఈయన వదిలివేసేవాడు కాదు. మనమైతే వదిలేస్తాం ఈజీగా, ఈయన ముందుని నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు నేను ముందుని నడిపిస్తాడు. లోతు కుటుంబం వదిలేశాడు. లోతు కుటుంబాన్ని దేవుడు వదిలేయలేదు కదండి. ముందు ఏం చేశాడు? తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చాడు. సొదొమ గొమొర్రా నుండి బయటకు తీసుకొచ్చాడు. దేవుడేమి అంత పక్షపాతి కాడు. నిరాశలో ఉన్నటువంటి యాకోబును అడవిలో వదిలేశాడా? చక్కగా తన్ను మామ దగ్గర తీసుకెళ్ళాడు, ప్రయాణంలో తోడుకున్నాడు, అన్ని విషయాలు సహాయపడ్డాడు. తిరిగి తన యొక్క స్వస్థలానికి కూడా చక్కగా దేవుడు నడిపించాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా గమనించాలి. కాబట్టి మన ముందు దేవుడున్నాడు, మన ముందు దేవుడున్నాడు. కాబట్టి జాగ్రత్తగా మనం ఈ భూమి మీద ప్రవర్తించాలి. కాబట్టి మన ముందు దేవుడు ఉన్నప్పుడే శత్రువును మనము జయించగలం. మరి మన ముందు దేవుని కలిగి ఉందామా? ప్రతి పనికి, ప్రతి పరిస్థితికి ముందు దేవుని పెట్టుకుందాం. కాబట్టి అలంకరించుకుంటున్నాం, దేవుని ముందు పెట్టుకొని చేయండి. రకరకాలుగా ఈరోజు అన్నీ కూడా రకరకాల విధానాలు అయిపోయినాయి. మన ముందు దేవుడు లేకుండా నువ్వు ఎలా కలిగి ఏమున్నా వ్యర్థమే. జాగ్రత్త పడదాం, చక్కగా ప్రభుని కలిగి ఉందాం. యెహోషువకు ముందు దేవుడు ఉన్నాడు, అందుకే ఎన్నో విజయాలు తను పొందగలిగాడు, ఎంతోమంది రాజులను ఓడించగలిగాడు. కాబట్టి మనం కూడా అలా ముందు దేవుని కలిగి మనము వెలుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు కూడా మా మధ్య మీరుండి మీ మాటలు తెలియపరిచినందుకై స్తోత్రాలు. మా జీవితాల్లో ఎన్నోసార్లు మా ముందు నిన్ను కలిగి ఉండక నష్టపోతూ వచ్చాం. యెహోషువ ముందు మీరున్నారు నాయన, ఆ రోజు ఇశ్రాయేలు ముందు మీరున్నారు, అందుకే శత్రువులు ఓడిపోయారు. మరి ప్రభువా, మా ముందు నేను కలిగి ఉండటానికి సహాయం చేయండి. దయగల తండ్రి, ఎన్నో విషయాల్లో ఓడిపోయిన వారు అయితే మమ్మల్ని మన్నించండి నాయన. నువ్వు మా ముందు రాకపోతే మేము ఎంతో భయానకమైన పరిస్థితి. ఇశ్రాయేలీలు నిర్గమకాండం 32వ అధ్యాయంలో వారి ముందు దేవతను చేసుకున్నారు, ఆకులు రాలినట్టు రాలిపోయారు. దేవా, మరి మా ముందు మీరుండాలి, సృష్టికర్త అయిన మిమ్మల్ని మేము కలిగి ఉండాలి. మాకు సహాయం చేయండి. మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారి ప్రతి అవసర లెక్కలు తీర్చండి. మిమ్మల్ని కలిగి వారు ప్రతి విషయంలో ముందుకు అడిగేట్టుకు సహాయం చేయండి. మీరు లేకుండా మేమేమీ చేయలేం, మీకు వేరుగా ఉండి మేమేం చేయలేము తండ్రి. సహాయం చేయండి. ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులు వారి కుటుంబాలు మీరు దీవించండి, ఆస్వాదించండి. మరి నా పిఠాపురం నుంచి మా ప్రియ ఆంటీ గారు రూతమ్మ ఆంటీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఆంటీ గారిని ఆదరించండి, మీరే బలపరచండి. రత్నకుమార్ గారి సేవలో తోడుగుండండి. పిల్లలు కూడా ఆదరణ దయచేయండి. తల్లి లేకపోయినప్పటికీ కూడా బిడ్డలకు ఆదరణ దయచేయండి. ఈ విధంగా పాలు మారుమనసు కొరకై, మరి నాయన చెంగల్రాయుడు కుటుంబం క్షేమం కొరకై, మరి గతంలో ప్రార్థన అవసరాలు కొన్న బిడ్డలందరి కొరకై, నాయన జ్వరాలతో బాధపడుతున్నవారు, క్లైమేట్ మారింది, జ్వరాలతో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేశ ప్రధానుల కొరకై, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వాతావరణంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి, ఎన్నో దేశాల్లో అల్లకల్లోలాలు జరుగుతున్నాయి నాయన, భూకంపాలు వస్తున్నాయి, సునామీలు రాబోతున్నాయి. ఎన్నో దేశాల మీదకి దేశాలు, రాజ్యం మీదకి రాజ్యం యుద్ధాలు జరుగుతున్నాయి. నీ రాకడకు సూచనలు ప్రభు. అనేకులు మారు మనసు పొందుటకు మిమ్మల్ని కలిగి ఉండటానికి కూడా సహాయం చేయమని మీ దయను కోరుతూ, ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులందరినీ కూడా దీవించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.